బేటీ పడావో కు ఆద్యురాలు ఫాతిమా షేక్, ఉత్తమ ఉర్దూ టీచర్గా రుబీనాకు జ్ఞాపక అందజేత జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఎండి యాకూబ్ పాషా. కొత్తగూడెం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న బేటీ పడావో బేటీ బచావో పథకానికి ఆద్యురాలు ఫాతిమా షేక్ అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మైనారిటీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎండి యాకూబ్ పాషా కొనియాడారు.
కూర్చోవడం సఫాయి బస్తీలో ఉన్నటువంటి అందులో భాగంగా ఫాతిమా షేక్ యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఎవరైతే సేవలు అందిస్తున్నారో, ముస్లిం ఉపాధ్యాయురాలు ఎవరైతే విద్యార్థులకు సేవలు అందిస్తున్నారో వాళ్ళని డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరి ఉత్తమ టీచర్గా మేము ప్రతి ఏటా మరి మెమోంటోలు అందజేయడం జరుగుతుంది, వాళ్ళని సన్మానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం మరి సఫాయి బస్తీలో ఉన్నటువంటి ఈ యొక్క ఉర్దూ మీడియం పాఠశాలలో సేవలు అందిస్తున్నటువంటి ఈ యొక్క మేడం గారికి ఈరోజు మేము సన్మానం చేయబోతున్నాం. అయితే ఫాతిమా షేక్ గురించి ఒక నాలుగు మాటలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ఫాతిమా షేక్ అనే ఆమె భారతదేశపు మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయులైనటువంటి వీరు పూణే మహారాష్ట్ర రాష్ట్రంలో జన్మించి జనవరి 9న జన్మించడం జరిగింది. అయితే భారతదేశపు విద్యను ఆధునిక విద్య వైపు అడుగులు వేస్తూ విద్య అనేటటువంటిది బాలికలతో ప్రారంభించి మరి విద్యను ప్రోత్సహించి విద్యాభివృద్ధికి పాటుపడాలనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు మరి నడుము కట్టుకున్నటువంటి భారతదేశపు మొట్టమొదటి మహిళ షేక్ ఫాతిమా. అయితే ఆనాడు జ్యోతిరావు పూలే మరి కుల వ్యవస్థను నిర్మూలించాలనేటటువంటి ఉద్దేశంతో బొంబాయిలో మరి పోరాటాలు చేస్తున్న తరుణంలో వాళ్ళని ఇంటి నుంచి తన సొంత తండ్రి గెంటి వేయటం జరిగింది. అటువంటి సందర్భంలో మరి జ్యోతిరావు పూలేకి మరి ఆశ్రయం కల్పించినటువంటి వ్యక్తి ఫాతిమా షేక్. వీళ్ళ ఇంట్లో ఆశ్రయం కల్పించి మరి ఈమెతోటి ఈమె ఫాతిమా షేక్ యొక్క సహకారంతో విద్యా అభివృద్ధికి పాటుపడి అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మన భారతదేశంలో యొక్క ఫాతిమా షేక్ యొక్క గొప్పతనం కానీ వీరు చేసినటువంటి సేవలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ గుర్తించకపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవాలి. ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి గూగులే తన యొక్క డూడుల్లో మరి ఈ యొక్క ఫాతిమా షేక్ జన్మదినాన్ని వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. అంతర్జాతీయ స్థాయిలో గూగుల్ మరి గుర్తించినటువంటి ఫాతిమా షేక్ ను మరి భారతదేశంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, మరి విద్యా సంస్థలు, మరి విద్యా శాఖ వాళ్ళు గుర్తించకపోవడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఇది ఇట్టి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్లయితే గతం నెలలో ఫాతిమా షేక్ జన్మదినాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు నిన్న ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 204 పాఠశాలలు, 204 ప్రభుత్వ మైనార్టీ గురుకుల కళాశాలలో ఫాతిమా షేక్ యొక్క జన్మదినాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.